తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గల ఎంపీటీ హాల్లో నేడు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప సభ నిర్వహించడం జరిగింది. వికసిత్ భారత్ 2047 ప్రతిజ్ఞ సంకల్పం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీప్ ఆచార్య గారు హాజరైనారు. ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీదే అధికారం ఉంటుందని, రాష్ట్రంలో ప్రభుత్వంలోకి భారతీయ జనతా పార్టీ తప్పకుండా వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ముందు ముందు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ఎంతో తోడ్పాటును అందిస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, సీనియర్ నాయకులు బాలి శివకుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, ఉపాధ్యక్షులు అంతారం లలిత, కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, మహిళా మోర్చా నాయకురాలు సాహు శ్రీలత, సీనియర్ నాయకులు మరియు తాండూరు పట్టణ శాఖ అధ్యక్షులు నాగరం మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
తమ నిలబడి తమ కుటుంబానికే కాకుండా ఇతోధికంగా ఈ సమాజానికి కూడా సేవ చేసిన వాళ్ళు. ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల రూపాయల ముద్రా రుణాలు తీసుకుంటే వారి ద్వారా జరిగిన అభివృద్ధి ఎంత ఆషామాషిగా వచ్చినామా మనం అధికారంలోకి? మళ్ళీ మళ్ళీ 3 సార్లు అధికారంలోకి వచ్చినామంటే ఎట్లొచ్చినాం, ఎందుకు వచ్చినాం అర్థమవుతుంది ప్రజలకి, నాయకులకు అర్థమైతలేదు. సామాన్య ప్రజలకు అర్థమైంది కాబట్టి మనల్ని హక్కున చేర్చుకుంటున్నారు, ఆదరిస్తున్నారు, మళ్ళీ మళ్ళీ ఎక్కడికి పోయినా కానీ గెలిపిస్తా ఉన్నారు. ఏ ఒక్క రాష్ట్రమైనా మళ్ళా మళ్ళీ గెలుస్తుందా? ఎందుకు గెలుస్తలేరు మీరందరూ? మీకు కూడా ఓట్లేస్తా ఉన్నారు. వేసినందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపించినందుకు ఈరోజు భారతీయ జనతా పార్టీగా చెప్పడం లేదు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులే నెత్తి కొట్టుకుంటున్నారు పెన మీద నుంచి పైలబడ్డామని చెప్పి. దుస్థితి 18 నెలల కాలం లోపల ఈ దుస్థితి ఎందుకు వచ్చింది మీకు? ఏ కర్మ పట్టింది? ఏ ఒక్క కార్యక్రమం ప్రజా సంబంధమైన కార్యక్రమం చేస్తా ఉన్నారా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? దోపిడీ కొనసాగుతుంది. దొంగలు పోతే గజ దొంగలు వచ్చిండ్రు. దోపిడీ కొనసాగుతుంది. కుటుంబ దోపిడీ, ఒక్క కుటుంబమే అప్పుడు 2014 నుంచి 2023 వరకు ఒకే ఒక్క కుటుంబం దోపిడీ చేస్తా ఉంది. కానీ ఇప్పుడు ఎన్ని కుటుంబాలు అయినా తెలుస్తలేదు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క కుటుంబం, ప్రతి కుటుంబం కమిషన్ల ప్రభుత్వం అయిపోయింది. మాకు ఇంత కమిషన్ ఇస్తేనే మీకు ఈ పనులు ఇస్తాం, లేకుంటే కాంట్రాక్టర్ బిల్లులు ఇస్తామని చెప్పి. మిత్రులారా అర్థం చేసుకోవాలి, భారతీయ జనతా పార్టీ చేసిన కార్యక్రమాలే కాకుండా వీరు చేయని కార్యక్రమాల గురించి కూడా మనం ఘంటాపదంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చేస్తున్న ఈ తప్పుడు విధానాలు, తప్పుడు పనులు కూడా మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. ఏం చేసారు మీరు? ఎందుకు చేయలేకపోతున్నారు? మీరు చెప్పిన అంశాలను మేము అడుగుతా ఉంటే మా మీద దాడులు, మా మీద కేసులు.
చాతగాని వాళ్ళు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. స్టాండ్ మారిందని చెప్తా ఉన్నారు. కాళేశ్వరం గురించి భారతీయ జనతా పార్టీ స్టాండ్ మారిందంట, టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటైందంట. మిత్రులారా, మీరందరూ మళ్ళా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరన్నా అంటే మూతోటి జవాబు అని అంటారు కదా, ముఖం వదిలిపోయేటట్టు జవాబు ఏంటని తెలుసా? రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నాడు. ఒక్కసారి కాదు, 10 సార్లు సిబిఐకి కాళేశ్వరం పైన ఎంక్వైరీ చేయమని చెప్పి లెటర్ రాసిండు. 10 సార్లు అవినీతి జరిగింది కాళేశ్వరంలో, వారిపైన చర్యలు తీసుకోండి అని చెప్పి సిబిఐకి లెటర్ రాసిండు. కానీ సిబిఐ తనకు తానుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా ఈ రాష్ట్రానికి వచ్చే పరిస్థితి లేదు. మనం ఏమడుగుతున్నామంటే, మీరు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు చేసిన డిమాండ్, ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు అప్పుడు ఇచ్చిన కాగితాల పైననే సీఎంఓ నుంచి ఒక ఎండార్స్ చేసి ఒక సంతకం పెట్టి మా సిబిఐకి పంపించండి, సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి 24 గంటల్లో దొంగలందరినీ రోడ్డు మీద నిలబెడతామని చెప్తా ఉన్నారు. మరి ఏం చేస్తున్నారు? స్టాండ్ ఎవరికి మారినట్టు? పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడుగుతాడు, చీఫ్ మినిస్టర్ అయినాక ఏసీబీ విచారణ చేస్తున్నాడు. ఏసీబీ విచారణ ఎన్ని మాటలు ముందుకు కొనసాగుతా ఉంది, పొడిగిస్తా ఉన్నాడు. ఎందుకనంటే లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటున్నాడు, దొంగలతో రాజ్యం కొనసాగిస్తూ ఉన్నాడు. దీనిలో అనడానికి ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి సర్కారే విజిలెన్స్ కమిటీని ఏర్పాటు చేసింది. కాళేశ్వరంలో జరిగిన అవినీతి పైన విజిలెన్స్ కమిటీ తన రాష్ట్ర ప్రభుత్వం చేత ఏర్పాటు చేసిండు. ఆ విజిలెన్స్ కమిటీ రిపోర్టు మార్చి నెలలో వచ్చింది. 35 మంది ఇంజనీర్ల పైన చర్యలు తీసుకోమన్నది. ఒక ఆత్మనిర్భర భారత్గా వెలుగొందుతున్న భారతదేశం, శక్తివంతమైన భారతదేశం. ఎవరికి మనం భయపడేది లేదు, ఎవరిని కవ్వించేది లేదు. కవ్వించము. మన వైపు కన్నెత్తి చూస్తే నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఏ టెర్రరిస్ట్ యాక్ట్ అయినా దాన్ని యుద్ధంగానే పరిగణిస్తాం. మీరు చిన్న టెర్రరిస్ట్ యాక్ట్ ఏదైతే చేస్తారో దాన్ని యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పారు. బ్రహ్మపుత్ర మనం సింధు నది జలాలను బంద్ చేసినాం. ఒకవైపు నీళ్లు వారాలి, మరోవైపు మాటలు మాట్లాడాలంటే కుదరదని చెప్పినాం. వాణిజ్యము మాటలు ఒకటేసారి జరగవని చెప్పినాం. తీవ్రవాదం ఒకటేసారి ఉండదని చెప్పినాం. కనుక ట్రేడ్ లేదు, టాక్స్ లేవు. టాక్స్ ఉంటే టాక్సే ఉండాలి. ఒక దిక్కు ట్రేడ్, ఒక దిక్కు టాక్స్ అంటే కుదరదు అని చెప్పి తెగేసి చెప్పినాము. దానికి మధ్యవర్తిత్వాన్ని ఎవరికీ ఒప్పుకోమని చెప్పినాము. ఏదైనా చర్చలు జరిగితే కాశ్మీర్ పాకిస్తాన్ తోటి జరుపుతాము. దానికి కూడా ప్రాతిపదిక ఏది ఉండాలనుకుంటే ఆక్రమిత కాశ్మీర్ మాత్రమే ప్రాతిపదిక కావాలని చెప్పినాం. ఇది మన సత్తా. ఈరోజు మనం డిక్టేట్ చేస్తున్నాం, ఎజెండా మనం డిక్టేట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఎవరో ఎజెండా డిక్టేట్ చేసి మనకి ఇస్తే మనం చదువుతూ ఉంటుంది. 28, 28, 26/11/2008 రోజు మీకు తెలిసే ఉంటుంది, బ్లాక్ డే. ఆ రోజు భారతదేశ ఆర్థిక రాజధాని ముంబై పైన 10 మంది టెర్రరిస్టులు వచ్చి దాడులు చేస్తే ఆ టెర్రరిస్టులను మట్టు పెట్టడం కోసం మనకు 3 రోజుల సమయం పట్టింది. దేశంలో, బార్డర్లో కాదు, ముంబైలో టెర్రరిస్టులు వచ్చి దాడులు చేస్తే వాడు పోయి తాజ్ హోటల్లో దాక్కుని కాల్పులు జరుపుతూ ఉంటే వారిని మట్టు పెట్టడం కోసం, 10 మంది తీవ్రవాదులను మట్టు పెట్టడం కోసం మనకు 3 రోజుల సమయం పట్టింది. నరేంద్ర మోడీ గారు 9 సైనిక స్థావరాలని ధ్వంసం చేయడం కోసం తీసుకున్న సమయం 22 నిమిషాలు మాత్రమే. అది మన సత్తా ఈరోజు. కనుక మిత్రులారా, ఎవరు ఎన్ని చెప్పినా కాంగ్రెస్ పార్టీ ఉల్వలు చెల్వలుగా పల్వలుగా మాట్లాడుతూ ఉంటుంది. వారి మాటలు ప్రజలు వింటలేరు. టీవీలలో వచ్చి మాట్లాడతారు, గొప్ప గొప్పగా మాట్లాడతారు, గొంతులు మాట్లాడతారు, మనల్ని బుల్డోజ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దానివల్ల ఉపయోగం లేనే లేదు. వాస్తవాలు చెప్తలేరు అనే విషయం దేశ ప్రజలకు అర్థమైంది. మనం చెప్తా ఉన్నాం, మనం ఆషామాషిగా అధికారంలోకి రాలేదని. మనం ఇండ్లు కట్టించినాం, సొంత ఇండ్లు కట్టించినాం, ఇంటి ముందర నల్లా పెట్టించినాం, ఇంటి ముందర ఇంటి పక్కకు బాత్రూమ్ కట్టించినాం, ఇంటికి కరెంట్ ఇచ్చినాం, ఇంటికి రేషన్ ఇస్తున్నాం. 50 కోట్ల మందికి ఆయుష్మాన్ భారత్ ద్వారా మనం ఆరోగ్య కార్డు ఇచ్చినాం. గుట్టికి వస్తుందా మనకి? రైతుకు ఎరువులు ఇస్తున్నాం, రైతుకు సమ్మాన్ నిధులు ఇస్తున్నాం 6,000 రూపాయలు సంవత్సరానికి. కనుక మిత్రులారా, మనం చెప్పాల్సిన అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఈ 11 సంవత్సరాల్లో చేసిన అంశాలు ఒక 10% చెప్తే చాలు, ప్రజలు మొత్తం మన వైపు వస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. రాబోయే రోజులలో నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ పెద్దలు చాలా మంది కూర్చున్నారు. ఎన్నడూ కలవగలే భారతీయ జనతా పార్టీలో వారి ప్రయాణం ప్రారంభమైన రోజు మేము అధికారంలోకి వస్తాము, మాకు కౌన్సిలర్లు కావాలి, లేదనుకుంటే మేము ఎమ్మెల్యేలు కావాలి, మేము ఎంపీలం అవుతాం, మంత్రులం అవుతాం, ప్రధానమంత్రులం అవుతామని కల కూడా లేదు. ఈ దేశం కోసం సేవ చేయాలని ఒక చిన్న సంకల్పంతో, గట్టి సంకల్పంతో వచ్చింది కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. నిస్వార్థంగా, నిజాయితీగా తమ డబ్బులు తాము ఖర్చు పెట్టి, తమ తిండి తమ తిని ఇంకా 10 మందికి భోజనాలు పెట్టి వ్యవస్థ చూసి ఆ కార్యక్రమాల ద్వారా వచ్చింది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇంత అభివృద్ధి చెందింది. దానికి మనమందరము గర్వపడాల్సిన అవసరం ఉంది. కనుక ఏ రోజైతే మీ ప్రయాణం ప్రారంభించారో దేశం మొత్తం కాషాయమయమైంది. కానీ తెలంగాణలో మీ కళ సాకారం కావడం కోసం ఇంకా కాస్త సమయం ఉంది. అవరే is bar పక్కా అంటారు కదా, అవరే దక్కా is bar పక్కా అంటారు కదా. ఈ ఒక్కసారి మీరు ఒక దక్కా ఇవ్వండి, ఖచ్చితంగా పక్కాగా తెలంగాణలో అధికారంలోకి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. తాండూరు అనేది చాలా గొప్ప టౌన్ మేము చూస్తా ఉన్నాం, ప్రతిసారి దూరం నుంచి చూసేవాళ్ళం. తాండూరు పట్టణము భారతీయ జనతా పార్టీ అడ్డా అని అనుకుంటాం. రెండు సార్లు, దాదాపు రెండు సార్లు ఇక్కడ కైవసం చేసుకున్నాం మున్సిపాలిటీ. మనం కూడా మున్సిపాలిటీ కైవసం చేసుకుంటామని మేమందరం అనుకున్నాం. అక్కడ తెలంగాణలో వస్తే మొట్టమొదటి నగరపాలక సంస్థ అవుతుంది, ఇదే మున్సిపాలిటీ అవుతుందని అనుకున్నాం. కానీ కొద్దిలో తప్పిపోయింది. ఈసారి మాత్రం మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ కావాల్సిన అవసరం ఉన్నది. దానికి మనమందరం తరతమ భేదాలు పక్కన పెట్టి, మీకు చిన్న సారూప్యత కూడా చెప్తా. నాగర్ కర్నూలుకి తాండూరు స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడితే మొట్టమొదటిసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎర్రకోటపై నుంచి మాట్లాడితే స్వచ్ఛ భారత్ గురించి ప్రధానమంత్రి స్థాయిలో స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడతారా అని చెప్పి ఎగతాళి చేసింది. ఆ ఎగతాళి చేసిన వాళ్ళే ఈరోజు ముక్కున వేలేసుకుంటున్నారు. దేశం స్వచ్ఛత వైపు పరిగెడుతుంది.
రమేష్ కుమార్ పరిపూర్ణ స్పృహ కలిగిన భారతీయ పౌరుడిగా
పరిపూర్ణ స్పృహ కలిగిన భారతీయ పౌరుడిగా
వికసిత్ భారత్ 2047 తీర్మానాన్ని నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నెరవేర్చడానికి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా ఓటు హక్కును వినియోగించుకోవడంతో పాటు ఇతరులను కూడా ప్రోత్సహించడం ద్వారా మన రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతాను. పరిశుభ్రతను మరియు ప్రజా సంపద రక్షణను నా నైతిక బాధ్యతగా గుర్తిస్తున్నాను. శుభ్రమైన, అందమైన, అభివృద్ధి చెందిన మరియు ఆరోగ్యవంతమైన భారతదేశాన్ని నిర్మించడంలో నేను చురుకుగా భాగస్వామిని అవుతాను. జాతి, మతం, భాష, లింగం, ప్రాంతం వంటి వైరుధ్యాలను దాటి జాతీయ ఐక్యత, సమగ్రత మరియు సోదర భావాన్ని ప్రోత్సహించేందుకు నేను కృషి చేస్తాను. భారతదేశపు సాంస్కృతిక వైవిధ్యాన్ని మరియు సమృద్ధి గల వారసత్వాన్ని నేను గౌరవిస్తాను. స్త్రీల గౌరవం, మర్యాద మరియు సాధికారతకు నా వంతు బాధ్యతగా కృషి చేయడాన్ని నేను నా జీవిత లక్ష్యంగా స్వీకరిస్తున్నాను. దేశ నిర్మాణానికి కీలకమైన విద్య, పర్యావరణ పరిరక్షణ, నీటి సంరక్షణ మరియు ఇంధన సామర్థ్యం రంగాలలో నేను ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ చురుకుగా పాల్గొంటాను. నిజాయితీతో కూడిన, సమానత్వంతో నిండిన సామరస్యమైన సమాజ నిర్మాణానికి నేను నా సహకారాన్ని అందిస్తాను. అలాగే వలసవాద దృక్పథం మరియు కుటుంబ వారసత్వ రాజకీయాల వంటి దుష్ట పరిణామాలపై నేను నా స్వరం స్పష్టంగా వినిపిస్తాను. భారతదేశాన్ని ఆత్మనిర్భరత దిశగా ముందుకు తీసుకెళ్లే ప్రయాణంలో నేను శాస్త్రీయ దృక్పథాన్ని, నవీన ఆవిష్కరణలను మరియు సాంకేతిక పురోగతిని స్వీకరించడంలో నా పాత్రను నిబద్ధతతో నిర్వర్తిస్తాను. ప్రజా జీవితంలోని అన్ని అంశాలలో నిజాయితీ, పారదర్శకత మరియు జాతీయ ప్రయోజనాల పట్ల అచంచలమైన నిబద్ధతతో ప్రవర్తిస్తాను. నేను బాధ్యతాయుతమైన, విధిపరాయమైన మరియు దేశభక్తితో నిండిన పౌరునిగా దేశ సేవను అత్యున్నతంగా భావిస్తూ దేశానికి సేవ చేస్తాను. నేను నా శరీరం, మనస్సు, సంపద మరియు కార్యాచరణల ద్వారా వికసిత్ భారత్ 2047 అనే స్వప్నానికి సాకారం చేయడానికి పరిపూర్ణ హృదయంతో కృషి చేయాలని, నా సామర్థ్యం మేరకు సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని ప్రమాణం చేస్తున్నాను. ఇప్పుడు, ఇవాళ మరియు భవిష్యత్తులో.